ఈ ఎన్నికలు పేద ప్రజల ఐదేళ్ల భవిష్యత్తు నిర్ణయిస్తాయని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. తాము అధికారంలోకి వస్తే ఇప్పుడు అమల్లో ఉన్న పథకాలన్నీ కొనసాగుతాయని హామీ ఇచ్చారు. ఈ రోజు 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా బాపట్ల జిల్లా రేపల్లె స్థానిక బీఆర్ అంబేద్కర్ విగ్రహం సెంటర్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నమ్మడం అంటే మళ్లీ మోసపోవడమేనన్నారు. తన ఐదేళ్ల పాలనలో 31 లక్షల మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చామని గుర్తు చేశారు. లబ్ధిదారుల ఖాతాలో 2,70,000 కోట్ల రూపాయలను వివిధ పథకాల రూపంలో జమ చేశామన్నారు.
జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోయే ఎన్నికలు కావు. జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే 5 ఏళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు. అందరినీ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో మీరు జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే అన్నది ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్నికల్లో ఎవరైనా కూడా మళ్ళీ చంద్రబాబును నమ్మడము అని అంటే దాని అర్థము, మళ్ళీ చంద్రబాబును నమ్మటము అని అంటే దాని అర్థం మళ్ళీ మోసపోవటం, దాని అర్థం మళ్ళీ చంద్రముఖిని మళ్ళీ నిద్ర లేపడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. చంద్రబాబును మళ్ళీ నమ్మటము అని అంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇదే బాబు చరిత్ర చెప్పిన సత్యం. ఇదే సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు ఇదే అర్థం. ఇది ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నాడు మీ బిడ్డ. దేవుడి దయతో ఈ 59 నెలల మీ బిడ్డ పాలనలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా గత చరిత్రను మారుస్తూ నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు మీ బిడ్డ హయాంలో ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను.